Siddipet జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి రవికుమార్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మార్పు కావాలి, యువత రావాలి అనే నినాదంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్లినా తనకు మంచి స్పందన రావడం జరిగిందన్నారు. గ్రామంలో అనేక సమస్యలు పేరుకుపోయాయని, తాను సర్పంచ్గా గెలిచిన వెంటనే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా గ్రామంలో నీటి సమస్య ఉందని, ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ కూడా బ్యాటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ అందజేయాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తాను బలపరుచుకున్న వార్డు సభ్యులు, గ్రామ యువకులు, ప్రజలు పలువురు పాల్గొన్నారు.
రామక్కపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను సాల్వే రవికుమార్ అని పోటీ చేయడం జరిగింది. నేను రామక్కపేట గ్రామ ప్రజానీకానికి, ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాకు బ్యాట్ సింబల్ వచ్చింది. దయచేసి మీరందరూ బ్యాట్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను గెలిపించగలరు. నేను గ్రామంలో మార్పు రావాలి, యువత కావాలి అనే నినాదంతో నేను రావడం జరిగింది. దయచేసి మీరందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. రామక్కపేటలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు, డ్రైనేజీలు మరియు అదేవిధంగా నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన రామక్కపేటలో నీటి కొరత చాలా వరకు ఉంది. ఆ సమస్య పరిష్కారం కోసం చాలా కృషి చేస్తాను. అదేవిధంగా మన గ్రామంలోని పెద్దలు, యువత మరియు అందరి సూచనలు, సలహాలు తీసుకొని సమన్వయం చేసుకుంటూ గ్రామ అభివృద్ధికై నా వంతు కృషి చేస్తాను. ఒక్కసారి ఓటర్ మహాశయులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. బ్యాటు గుర్తుకే మన ఓటు.